హలో హాయ్ హాయ్ డార్లింగ్ అసలు నువ్వు ఇలా ఉంటావు తిని నా హార్ట్ బీట్ పెరిగిపోతుంది తెలుసా అసలు ఎక్కడున్నావు ఏ ఏ కలర్ అడ్రస్ నీది బ్రౌనా బ్రౌనేనా కాదా బ్రౌన్ కదా ఓకే ఓకే మరి ఏ కలర్ అడ్రస్ లైట్ బ్లూ మరి ఏ కలర్ అబ్బా పింకా ఏ పింకీ పింకీ పింకా పింకాదా హే బ్లూ కదా నాకు తెలుసు బ్లూకా బ్లూవే వస్తున్నా చూసా మహేష్ నీ చూపులు నా పీపుకి గుచ్చుకుంటున్నాయి చెట్టు కింద వచ్చేస్తున్నాస్తున్నా

కమ్ అది చెప్పనుకోవాలి అదే అమ్మాయి అందంగా ఉండి ఉంటే స్లో మోషన్ వర్క్ చేసుకుని గంట సేపు గాలిలో తిప్పేవాడు ఇంకా మా బావ అమ్మాయికి కాల్ చేయడు అమ్మాయికి కాదు లైఫ్లో ఇంకే అమ్మాయికి కాల్ చేయడు అయితే ప్రాబ్లమ్ సాల్వ్ అయినట్టే అయినట్టే కానీ బాగా డిప్రెషన్లో ఉంటాడు ఒక టూ డేస్ ఏ ప్లగ్లో ఎయిర్ పెట్టకుండా చూసుకో ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది నేను వెళ్తాను అరే వెళ్ళొచ్చులే కూర్చో బయటకు వచ్చినప్పటి నుంచి నేను వెళ్తాను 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 ఏమైనా రింగ్ టోన్ సెట్ చేసిన వస్తారా మీరు పార్క్ లో ఏంటిది రొమాన్స్ చేస్తుంటే నేను చూస్తూ కూర్చోవాలా బేసిక్ మీ అమ్మాయి లేట్ అయిపోయి తెలుసా మనసులో ఏదైనా చేస్తే బాగుండు అనుకునే బయటికి మాత్రం సింప్టమ్స్ ఇదిగో సతీ సావిత్రి రేంజ్ లో ఇస్తారు వేరే అమ్మాయిల గురించి వదిలేసే అక్కడ చిన్నదేమనుకుంటున్నావు నూనె గురించి ఏమనుకుంటున్నావు నీ దగ్గర అవ్వడం కోసం రాత్రంతా నేను స్కెచ్లో వేసి రిహార్సల్ చేస్తూ వస్తానా ఆంటీ మనసులో ఇంత ఎవరి అంటే టేక్ ఇన్ ఫర్ గ్రాంటెడా ఏమైనా చేయొచ్చా చేసినప్పుడు తెలియలేదా అభిలాషా అభిలాషా అభి మా కాళ్ళ బుద్దింటి చూపించు ఎన్వాల్వ్ అంటే ఏం లేదు మరి మొత్తం అంతా నేను చేస్తాను ఎప్పుడెప్పుడు బ్లేమ్ చేద్దాం స్క్రిప్ట్ స్క్రిప్ పర్స్లో పెట్టుకొని తిరుగుతారా అక్కడ ప్రిపేర్ చేచ్చినట్టున్నావు వదిలించుకోవాలనుకుంటున్నావా నీకు అలా ఉందా ఉంటే చెప్పు ఒక్క నిమిషం ఏంటి గొడవ ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడదామా హలో ఒక నిమిషం ఆగమావరా ఇదే మీతో వచ్చినా చా ఏది చెప్పి సావరు సరే పదా లో వాళ్ళ అమ్మాయితో గొడవ పెట్టుకుంటున్నాడు నేను ఉన్నాను కాబట్టి సరిపోయింది నువ్వు అర్జెంటుగా వాడి దగ్గరికి వెళ్ళి అమ్మాయి ఫోన్ నంబర్ తీసుకో రేపే వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం మాట్లాడుతాం రాను నువ్వు రాకురా నువ్వు రాకు మేమే వెళ్తాం అరే ఏదైనా ఉంటే విషయం పేరెంట్స్ ముందు చెప్పాలిరా బైక్ లో పెట్రోల్ లేని విషయం మాత్రం చెప్తారు టాక్సీలు అమ్మాయి కూర్చున్న విషయం చెప్పరు నాన్నగారికి నీ విషయం తెలిసిపోయాను కాబట్టి ఇంక నీ లవ్ ప్రాబ్లం సాల్వ్ అయినట్టే ప్రాబ్లం సాల్వ్ అయినట్టు కాదు ప్రాబ్లం ఇప్పుడే క్రియేట్ అయింది అదేంట్రా వదిలేక దాని వెనకాల దానికి పొగరు ఫోన్ ఇక్కడ ఉందేంటి మేనేజర్ కాల్ అండి మాట్లాడే

స్టవ్ ని సిమ్ లో పెట్టి మీరు మళ్ళీ కాల్ చేయకుండా సిమ్ ని కాల్ చేయబోతున్నాను మీరు మళ్ళీ కాల్ చేస్తే నేను దొరకను కాల్ చేయకపోతే ధన్యవాదాలు శుభదినం తమ దినం ఏంటండి సిమ్ కాల్ చేస్తున్నారు అంటే బిల్లుకు వచ్చింది బిల్లుకు వస్తే బిల్లు మోగింది వెళ్ళు చాలా బాగా ఉండేవారండి ఒకరంటే ఒకరికి ఎంత ఇష్టమో చెప్పలేం వాళ్ళ జోడి లైలా మజును రోమియో జూలియట్ సలీం ఆవిడ అనార్కలి అంత డీప్గా ఉన్నారు కానీ లవర్స్ అంటే గొడవ పడాలి కదండి ఏ మనం పడలేదా ఇప్పుడు ఉన్నప్పుడు మనం ఎన్ని చేసాం ఏం బావగారు మీరు చేయలేదా మీ అల్లుడి గారిని చూడండి మీ కూతురిని ఎంత ప్రేమిస్తున్నాడు గుళ్ళు కూడా దేవుడి ఫోటోలు ఇన్ని ఉండవు కలర్ఫుల్ చిల్లకతో కలర్ఫుల్ ఫోటో దిగాలని ఎవరికి మాత్రం ఉండదు అందరికీ ఉంటుంది కానీ అవి ఎగిరిపోతాయి అన్నప్పుడు వాళ్ళు గొడవపడాలి పడాలి పెద్దలు అనక మనం వెళ్ళి కలపాలి నా కూతురు అల్లుడు గొడవ పడినప్పుడు నేను వెళ్ళి కలిపాను మాట్లాడరేంటి అనడానికి ఏముందండి ఎన్నైనా అనుకోవచ్చు పాలు పొంగుతున్నాయని స్టవ్ ఆఫ్ చేస్తాం అసలు స్టవ్ ఆన్ చేయకపోతే పాలు ఇలా పొంగుతాయి అనుకున్నవన్నీ జరగవు జరిగేవన్నీ అనుకో అనుకోకుంటే ఎలా అండి మనం అనుకోకపోతే ఎలా అండి చాలా క్లోజ్ గా ఉండేవాళ్ళ అంకుల్ నిన్న పార్క్ లో గొడవ డాడీ చూసారు అభి కూడా ఏం చెప్పట్లేదు మీరు కొంచెం ఇన్వాల్వ్ అయితే వాళ్ళిద్దరికి ఇష్టం అయితే మనం విడిపోమన్నా విడిపోరు వాళ్ళకి ఇష్టం లేకపోతే మనం కలవమన్నా కలరు బ్యూటిఫుల్ అనుకున్న వాళ్ళే బిస్కెట్లు అవుతున్నారు ఏదైనా కళ్ళతో చూసాకే కన్ఫర్మ్ చేసుకోవాలి అంటే నాన్న ఉద్దేశం మనం ఏది ఫోర్స్ చేయకూడదు అని అంకుల్ అంతే అమ్మా మన ఇంట్లో సిచ్యువేషన్ కి పక్కింటి వాళ్ళ రియాక్ట్ కాకూడదు మన ఫ్యామిలీ మీరు మాట్లాడరే మాట్లాడడానికి ఏముంది ఇలాగైనా మాట్లాడుకో మాట్లాడుకోవచ్చు డైరెక్ట్ గా మాట్లాడుకోవచ్చు మాట్లాడినంత మాత్రాన వర్కౌట్ అవుతుందా అవదండి నేను మాట్లాడతాను అమ్మా స్పందనా నేను అది ఫాదర్ని ని రామా కూర్చో ఇంకా మాట్లాడటానికి ఏం లేదు ఆపండి ఆపకండి ఫోన్ లో అన్ని ఫేక్ నిజమైన ప్రపంచం లోనే తెలుస్తుంది తెలుసుకునివ్వండి అన్నా బాబీ వస్తుంది నిన్నే చూస్తుందే ఎట్లిసాడ చూడిప్పుడు పట్టుకుందాం అనుకున్నా కానీ బండి దింపి పట్టుకోవాల్సి వచ్చింది చెయ్యి కెమెరాలు ఆన్ చేసుకోండి రా ఇప్పుడు మీకు ఇస్తా లిప్పు లైవ్ బాయ్ వస్తుండే బాబీ బాయ్ ఫ్రెండ్ గత్తి మహేష్ కార్పొరేట్ కదరా ఇక్కడ రెడ్ అంగి ఎందుకే సరికినాడా రెడ్ అంగి వేస్తే ఎదురు చోడికి బ్లడ్ పడినట్టే రాయ్ అంటరా అరేయ్ ఎందు కొడుకుతారు వే అన్నా ఆధార్ కార్డులో అడ్రస్ చేంజ్ చేపించుకోవాలి నీ కొద్ది పుంటా ఆ నేనంతా అవ్వలేగా అన్నా నేను కూడా అడ్రస్ చేంజ్ చేయాలి తెలియతాన కొట్టకల్లా అరా కొట్టద్దా రేయ్ కార్పొరేట్ కజిల్ ఇక్కడ నామే చేసిన వాళ్ళే అన్న ఊరికెళ్ళి వచ్చిండు నీ సంగతి చెప్తా నీ ఇట్లా ఇట్లా కొస్తా మళ్ళీ దగ్గర రావాల్సిన అవసరం లేదు మంచిగా చోరే చోరు అంతే ఇంక చాలు అసలు నాకు ఇక్కడ ఉండాల్సిన అవసరం కూడా లేదు నీ సిటీ ఉద్రిస్ వెళ్ళిపోతున్నాను నన్ను వదిలేస్తే వదిలేసావు సిటీ వదిలేసి వెళ్ళటం ఎందుకు ఎందుకంటే ఏం చెప్పను ఈ పార్క్ చూసి ఇదిగో మేము ఎక్కడ మాట్లాడుకునే వాళ్ళం ఈ కాలేజీని చూసి ఇదిగో మేము ఎక్కడ కలుసుకునే వాళ్ళం మెమరీస్ అన్ని రీక్యాప్ వేసుకుని రివెంజ్ తీసుకుంటాయి ఆ మెమరీస్ అన్ని డిలీట్ చేసి ట్రాష్ లో వాడేస్తాం ఆ మెమరీస్ నే ఫీలింగ్స్ అంటారు ఆ ఫీలింగ్స్ నే లవ్ అంటారు ఇష్టమైన వాళ్ళు దూరం అవుతుంటే వచ్చే ఫీలింగ్స్ అవి నాలుగు నెలలు కుక్కని పెంచుకుంటే ఆ కుక్కపై కూడా పడతాయి ఫీలింగ్స్ ఎమోషన్స్ దాన్ని కూడా లవ్ అంటారా డదాన్ని మనసు అర్థం చేసుకునే మగాడు ఇంతవరకు పుట్టలేదు ఇక మీద పుట్టడు కూడా నేను మీకు ఎప్పటికీ అర్థం కావు మేమంతా అర్థం చేసుకున్నా ఇప్పుడు నేను చెప్తున్నాను అతనా లే ఎన్ని రోజులలో అలా ఉంటావు చూడలేకపోతున్నానే కసే వదిలేయక్క ఏంటి వదిలేసేది ఎన్ని రోజులు అలా ఏడుస్తూ కూర్చుంటావు ఒకసారి మొహం అద్దంలో చూస్తా అతనేమో హ్యాపీగా మర్చిపోయాడు నీకేమైంది మర్చిపోడానికి మర్చిపోయాక నా అతని చేసింది ఏమంటున్నావే అంతమే ఇంపార్టెంట్ అంతమే ఇంపార్టెంట్ అని ముందు నుంచి క్లారిటీగానే ఉన్నాడక్క నేనే పిచ్చిదాన్ని అర్థం చేసుకోలేకపోయాను ఏమైందే ఒకరోజు నువ్వు బాబా పండక్కి శ్రీశైలం వెళ్ళారు కదక్క ఆ రోజు తన ఇంటికి బావ ఊరెళ్ళారని క్యాషువల్ గా అంటే డైరెక్ట్ గా ఇంటికి వచ్చేస్తావా ఈ లంగవనీలో నువ్వు ఎంత బాగున్నావు తెలుసా భోజుని నేను ఇలాగే చూడాలని అందుకు కాఫీ యా పద నేను వస్తా మీ కాఫీ పెట్టిన వచ్చా తాగడం వచ్చు పాలు పెయింట్ కట్ చేయడం కూడా వచ్చు ఓ పాలు వెయిట్ చేయడం కూడా తెలుసు ఓకే ఓకే ప్లాస్టిక్ అదే తెలుసు షో చాలా బాగుంది కదా పెళ్ళి ఇలాగే ఉంటుందేమో నువ్వు నేను ఒకే ఇంట్లో అందుకేనేమో పెళ్ళంటే ఇష్టం లేదంటేనే అందరూ పెళ్లి చేసుకుంటారు జస్ట్ ఆసమ్ ఫీలింగ్ ఇల్లు గట్టి కట్టడు మీ బావా మనం కూడా ఇలాగే నువ్వు నేను మనం అనుకునే ఫీలింగ్తో ఇలా పెద్ద ఇల్లు కొన్ని ఫొటోస్ పెట్టలేను ఒక్క ఫోటో ఇక్కడ పెట్టుకుంటా కలిసి ఉండొచ్చు లైఫ్ లాంగ్ ఒక ఫ్యామిలీ లాగా నీ అలకలు నేను బుజ్జగించడాలు మన ఇద్దరం గడిపే బోల్డ్ క్షణాలు చాలా బాగుంటుంది కదా ఫీలింగ్ ఏంటోరా నీలో ప్రేమ ఎలా పొంగిపోతుంది ఏంటి అక్కడ స్టవ్ పై పాలు పొంగిపోతాయి అనుకునే ఫీలింగ్ పెద్ద ఇల్లు ఎన్ని ఫోటోస్ పెట్టలేను ఒక్క ఫోటో ఇక్కడ పెట్టుకుంటా కలిసి ఉండొచ్చు లైఫ్ లాంగ్ ఫ్యామిలీ లాగా నీ అలకలు నేను బుజ్జగించడాలు మన ఇద్దరం గడిపే బోల్డ్ క్షణాలు చాలా బాగుంటుంది కదా ఫీలింగ్ ఏంటోరా నీలో ప్రేమ ఎలా పొంగిపోతుంది ఏంటి స్టవ్ పై పాలు పొంగిపోతాయి É.

అభినయ నేను స్పందన వాళ్ళ అక్కను మాట్లాడుతున్నాను కొంచెం ఇంటికి రాగలవా చాలా అర్జెంట్ స్పందనా స్పందనా దాన్ని చూడు అది ఎలా ఉండేది ఎలా అయిపోయిందో గుర్తుపట్టావు అసలు దాన్ని కొంచెం మీరైనా మీ తమ్ముడికి చెప్పండి నా చెల్లెని నేను ఇలా చూడలేకపోతున్నాను ఇంకేం చెప్తా దక్కా చేసే చేసి పారిపోయాడు తన కాల్ కోసం మెసేజ్ కోసం పిచ్చి దానిలో ఎదురుచూసాడు ఇంకా చాలు తనే చేసాడేమోనదే ఆడ ఒక్కసారి ఆగిపోయినట్టు అనిపిస్తుంది మొబైల్లో తన ఫోటోస్ డిలీట్ చేయొచ్చు కానీ చల్ల డిలీట్ చేయాలి క్యాలెండర్లో టేట్ చూస్తే కరెక్ట్గా ఇదే రోజు కలుస మనం గుర్తొస్తుంది మార్చిలో టైప్ చేసినప్పుడల్లా ఈ టైంకి మాట్లాడుకునే వాళ్ళ వాళ్ళమని గుర్తొస్తుంది ఎంత మర్చిపోదా మన్నా అంత గుర్తు వస్తున్నాడు ప్లీజ్ దండం పెడదా మటు ఎక్కడున్నాడు చెప్పు ఇవన్నీ ఎప్పుడు ఎందుకు చూస్తున్నా ఎంత మడి గుర్తొస్తున్నాడు అది నా లైఫ్ స్పాయిల్ అయిపోయిందని అంత మొత్తుకుంటుంది కొంచెం కూడా పట్టించుకోవట్లేదు అసలు వింటున్నావా ఓ సారీ సారీ నీకు విషయం చెప్పాలి కానీ అది చెప్పేంత డెప్త్ ఇక్కడ నాకు ఏమి కనిపించట్లేదు ముందు నా తమ్ముడి మీద నీకున్న కోపం మొత్తం చెప్పేసే ఇష్టం వచ్చినట్టు తిప్పేసే ఆ తర్వాత మ్యాటర్ మొత్తం చెప్పేస్తా కమా తిట్టు మీ తమ్ముడొక ఫ్రాడ్ చీటర్ ఓకే స్కౌండర్ అమ్మాయి జీవితాలను నాశనం స్పెన్ చేసి రాస్క్ మీ తమ్ముడే కాదు మీ ఇంట్లో తమ్ముడు ఇక్కడికి వెళ్ళాడో తెలుసా నీకు తను వెళ్లే ముందు ఏం చెప్పాడో తెలుసా నీకు ఏం అర్థం కాని ఒకవైపు నా గర్ల్ మరోవైపు నా గోల్ రెండిట్లో ఏదో డిసైడ్ చేసుకోమంటే అలా అరే ఎంత కష్టపడ్డానక్క అయిపోయింది మెయిన్స్ అయిపోయింది ఆల్మోస్ట్ ఇంటర్వ్యూ కూడా అయిపోయింది ఇయర్ ఇయర్ జస్ట్ ట్రైనింగ్ అక్క స్పందన వదిలేసిన వల్ల కాదక్క పెళ్ళని సాహసం లేదు ఉండిపోయాను ధైర్యం లేదు పోనీ అన్ని వదిలేసి ఇక్కడే ఉండేదైనా జాబ్ చేసుకుందాం అంటే అమ్మ ఎప్పుడు అంటూ ఉండేదక్క నువ్వు అయ్యే ఎసరా నువ్వు అయ్యే ఎసరా అని అమ్మ పిషక్క ఎక్కడి నుంచి వస్తారక్క ఈ అమ్మాయిలు లైఫ్ అంటే అంతేరా రెండు బ్యాలెన్స్ చేయాలి కెరీర్ ఏం ఈ రెండు బ్యాలెన్స్ చేసి మా ఇంకా ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నా తనకి చెప్పకుండా చెప్పకుండా వెళ్ళిపోవడం ఏంట్రా ఏమంటుందక్క ట్వంటీ ఫోర్ బై సెవెన్ మా ఫోన్స్ ఎంగేజ్గా ఉంటాయి కానీ సండే నన్ను చూడడానికి వస్తే మండే నేను తనతో పాటు వెళ్ళిపోతాను ఇలా అప్ అండ్ డౌన్లోనే సగం అయిపోతుంది ఇలా తనతో కాంటాక్ట్లో ఉంటే మీకు కాన్సన్ట్రేషన్ ఎక్కడి నుంచి వస్తుంది అందుకే తనతో టోటల్ కాంటాక్ట్ కట్ చేసుకున్నాను గొడవ పెట్టుకుని మరి గొడవ పెట్టుకుని వెళ్ళవేంటి అలా గొడవ పెట్టుకుని వెళ్తేనే గొడవ కొట్టిన మీకులా రిలేషన్షిప్ స్ట్రాంగ్గా ఉంటుంది మా అయితే గ్యాప్లో గట్టిగా తిట్టుకుంటుంది కానీ ఆఫ్టర్ వన్ ఇయర్ నేనే తన దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళి అభినవ్ ఐఏఎస్ అని చెప్తే ఆ త్రిల్లే వేరక్క నువ్వు చెప్తుంటే బానే ఉంది కానీ తను ఎలా రిసీవ్ చేసుకుంటుందోరా ఏదైనా జరిగితే ఏం జరగదు ఏదైనా జరిగితే ఉన్నారుగా

టాక్సి కనబడితే చచ్చిపోతాం చేయలేదా నా తోపిక లేకపోతే ఎలాగా ఎన్ని కళ్ళ కన్నానే నీతో ఇంకో యాభై సంవత్సరాలు ప్లాన్ చేసుకుంటే నువ్వు నేను మన పిల్లలు సడన్గా కనపడి బిన్న వయ్య అందాం అనుకున్నాను ఎంతలోనే అంత తేషకు నేను కొంచెం దూరం వెళ్ళాను నువ్వు అందరంత దూరం వెళ్ళిపోయావు మా అప్పు కూడా నన్ను ఎప్పుడేం తేడిపించలేదే స్పందన కోసం ఒక్కసారి ప్లీజ్

అంతనాలే ఇంతకు ముందు వంటింట్లోకెళ్ళవు ఏం తాగేసి వచ్చావే చాలా నీరసంగా ఉందని బూస్ తాగ ఆ మా నాన్నగారు వస్తున్నారేంటి డ్రామాలు మీ తమ్ముడికి వచ్చా నాక్కూడా వచ్చు నేను సిరియస్ ఏ చచ్చిపోతున్నాను ఎవరికైనా చెప్తేనే చచ్చిన తొట్టు చెంటుగా మండి రమ్మనండి ఏమైంది నా కోటలకి నానా తొందరగా అంబులెన్స్ కాల్ చేయండి హలో వెళ్ళిపోతావా ఎంత టార్చర్ అనుభవించానో తెలుసా నీకు లేని ఒక్కరోజు ఎలా గడిచాదో తెలుసా గుర్తు చేసుకుంటే నరకం మాటలు గుర్తు చేసుకుంటే బాధ నువ్వు లేని ఈ క్లైమాక్స్ చూసి మరో చరిత్ర సినిమా అనుకున్నా కానీ నాకు మరో చరిత్ర సృష్టించే సినిమా అవుతుంది అనుకోలేదు సూపర్ రజా సూపర్ వస్తున్నారు బిహేవ్ సార్ అమ్మాయి హస్బెండ్ మీరేనా కంగ్రాట్స్ మీరు దాన్ని కాబోతున్నారు అంటే నేను ఇప్పుడు పెళ్లి చేసుకోవాలా అంటే పెళ్లి కాలేదా అయ్యో గట్టిగా అనకండి ఇప్పుడు తన కొత్త కొట్టింది వెంట బయట వాళ్ళందరూ కొడతారు మనం వెళ్ళి మాట్లాడుకుందాం ప్లీజ్ చేసేదంట కదా అదంతా ఇప్పుడు ఎందుకు ఆ ఎపిసోడ్ ఎండి అది సెట్ చేసింది మనమే మీరు క్రేజీ క్రేజీ ఫీలింగ్ డైరెక్టర్ కదా అవును రాజా కంగ్రాట్ సార్ మీ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది థ్యాంక్ యూ రాజా సార్ మీతో ఒక సెల్ఫీ ఇక్కడ రాజా సార్ సెలబ్రిటీ కనిపిస్తే సెల్ఫీ తీసుకోవాలి అది ఎక్కడ చూడకూడదు ఆ